Welcome to Neti Charitra news channel. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. Deputy D M H O doctor Ramesh. Armoor municipal పట్టణ కేంద్రంలోని పట్టణ ఆరోగ్య కేంద్రంలో శనివారం రోజు డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ రమేష్ మాట్లాడుతూ వర్షాకాలం దృష్ట్యా ప్రజలు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి అన్నారు. ఇంటి పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు అక్కడ ఉన్న ఆశా వర్కర్ల ద్వారా ప్రతి గ్రామంలో ప్రతిరోజు యాభై ఇళ్లకు వెళ్లి సర్వే చేయించడం జరుగుతుంది అన్నారు. ఈ సర్వేలో భాగంగా ఇంటి లోపల ఉన్న ఎవరికైనా జ్వరం, విరోచనాలు వచ్చినా, వాంతులు వచ్చినాయా, ఇట్లాంటి విషయాలను ఆశా వర్కర్లు తెలుసుకుని వారికి ఇంటి వద్దనే చికిత్స అందించడానికి అన్ని ఏర్పాట్లను చేస్తున్నామన్నారు. మలేరియా, డెంగ్యూ వ్యాధులకు అవసరమైన రక్త పరీక్షలను, మూత్ర పరీక్షలను సేకరించి చేయడం జరుగుతుంది అన్నారు. ఆశా వర్కర్లు ఈ సర్వేలో భాగంగా ఇప్పటి వరకు పదకొండు వేల ఇళ్లను సర్వే చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సర్వేలో తొంభై ఒకటి జ్వరం కేసులు నమోదైనట్లు ఆయన తెలిపారు. ప్రజలకు సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం జరుగుతుంది. అదే మాదిరిగా పాఠశాలలలో, హాస్టల్స్లలో సీజనల్ వ్యాధుల పట్ల పిల్లలకు అవగాహన కల్పించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో P H C doctor Firdos Fatima, community health officer Krishnamurthy, superintendent Sai Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈ రకంగా నేను ఒక్కరోజు తీసుకుంటేనే దాదాపుగా డివిజన్లో పదకొండు వేల ఇళ్లను ఆశా వర్కర్లు సర్వే సర్వే చేశారు. మనకు డివిజన్ వ్యాప్తంగా పదిహేను పిహెచ్సిలలో ఈ పదకొండు వేల ఇళ్లను నిన్న ఒక్కరోజు స్క్రీన్ చేస్తే మనకు తొంభై ఒక్క జ్వరం కేసులు ఉన్నాయి. దాంట్లో డెంగ్యూకి సంబంధించిన లక్షణాలు ఎవరికీ కనిపించలేదు. ఆ రక్తపూతలు తీసుకొని పరీక్షకు పంపించడం జరిగింది. అదేవిధంగా హెల్త్ ఎడ్యుకేటర్ల ద్వారా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మెయిన్లీ ఈ ప్రతి ఒక్కరికి వ్యాధుల మీద అవగాహన కల్పించడం, స్కూళ్ళల్లో మరియు హాస్టల్స్లో ప్రత్యేకంగా చికిత్సలు చేస్తూ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ పోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఇక రెగ్యులర్గా జరిగే కార్యక్రమం అయితే ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే ప్రోగ్రాం జరుగుతుంది. దాంట్లో కూడా ఇంటింటికి తిరిగి ఇంటి చుట్టూ ఉన్న మంచినీటి నిల్వల్ని తొలగించడం, లార్వా ఉంటే యాంటీ లార్వల్ యాక్టివిటీస్ చేయడం, వాళ్ళకి అవగాహన కల్పించడం ప్రతి ఏఎన్ఎం ఆశా వర్కర్ చేస్తున్నారు. మున్సిపాలిటీలకు సంబంధించి మున్సిపాలిటీ సిబ్బందితో కూడా వారంలో రెండు రోజులు ప్రత్యేక కార్యాచరణతో ఈ పరిసరాల పరిశుభ్రత మీద అవగాహన కలిగించడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కడైనా మనకు డెంగ్యూ కేసు పాజిటివ్ వచ్చినట్టయితే చుట్టూ ఉన్న వంద ఇండ్లలో మనము యాంటీ లార్వల్ యాక్టివిటీస్ చేయడం, అంటే స్ప్రే చేయడం, లార్వల్ బ్రీడింగ్ సైట్స్ ఉంటే ఏమన్నా తొలగించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతవరకు మనకు జక్రాన్పల్లి పిహెచ్సిలో పాజిటివ్ కేసు రావడం జరిగింది పడకాల తాండాలో.
ఈ ఈ ఈ సీజన్ కోసం ప్రత్యేకంగా ఇట్లాంటి కార్యాచరణ చేస్తున్నాం.
Thanks for watching. Like, share and subscribe.